జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మున్సిపాలిటీ పరిధిలోని 1, 11, 12, 13వ వార్డులలో చైర్మన్ అభ్యర్థి సీఎం సురేష్, వార్డు కౌన్సిలర్లు, అభ్యర్థులు, నాయకులు, శ్రేణులతో కలిసి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామారెడ్డి రోడ్ షో నిర్వహించారు. ప్రజలు భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీలోకి బ్రహ్మరథం పట్టారు. దీంతో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం కనిపించింది. మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి గులాబీ దళంతో కలిసి కారు గుర్తు ప్రచారం చేశారు. రోడ్ షో ద్వారా బీఆర్ఎస్ పార్టీకి విశేష స్పందన లభించింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మూడేళ్లు దాటినా 6 గ్యారెంటీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అమలు చేయలేదని, ఇలాంటి ప్రభుత్వానికి ఎలా ఓటు వేస్తారు, ఓటు వేసి మోసపోకండి అని ఓటర్లకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారని అన్నారు. కారు గుర్తుకు ఓటు వేసి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించి మన ప్రాంతం పట్టణ అభివృద్ధి కొరకై సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, త్రాగునీరు సమస్యలు లేకుండా అభివృద్ధి దిశగా అడుగులు వేద్దామని ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, 11వ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి, మున్సిపల్ ఎన్నికలు. బీఆర్ఎస్ తరఫున 20 వార్డులలో 20 అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మీ ఆశీర్వాదము బీఆర్ఎస్ పార్టీ మీద, కారు గుర్తు మీద ఉండాలని కోరుతున్నా. 100కి 100 మంచి అభ్యర్థి సీఎం సురేష్, అందరు అభ్యర్థులు మంచోళ్ళు. సీఎం సురేష్ గారు మీ మున్సిపల్ చైర్మన్ గా మీరు ఎన్నుకుంటే ఐజా టౌన్ లో అభివృద్ధి కానీ మంచి పనులు కానీ జరుగుతాయి అని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే 2 ఏళ్ల కింద కూడా వాళ్ళు వచ్చినారు ఓట్ల కోసం. ఏం చెప్పినారు? 4,000 పెన్షన్ ఇస్తామన్నారు. అవునా కాదా? ఇచ్చినారా లేదా? ఫస్ట్ లేదు కదా. ఏమమ్మా, ఫస్ట్ ఈరోజు వాళ్ళు మీ దగ్గర ఓట్లకు వస్తే మన 4,000 పెన్షన్ ఏమైంది అని అడగండి. మళ్ళీ మీ ఇంట్లో ఆడపిల్లలకు ఎవరికైనా పెళ్ళైతే ఒక తులం బంగారు ఇస్తామన్నారు. ఆ తులం బంగారు ఎక్కడ పోయింది అడగండి.
అదే కాకుండా 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు, అది లేదు. అంటే పట్టణంలో అంటారు 420 అని. 420 అంటే హిందీలో 420 అంటే దొంగ అని. అంటే 420 హామీలు ఇచ్చినారు, అన్ని దొంగ హామీలే వీళ్ళు. మీరే ఆలోచించండి అమ్మా, 2.5 సంవత్సరాలు అయినాయి, 2000 పెన్షన్ 4000 అయిందా? లే. ఒక్కొక్క మహిళకి 2500 నెలకి ఇస్తామన్నారు, అయిందా? కాలేదు. మీ ఇంట్లో ఆడపిల్లలకు పెళ్ళైతే తులం బంగారు ఇస్తామన్నారు, ఇచ్చినారా? లేదు. ఇవన్నీ కాకుండా రైతులకి కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు కింద ఒక ఎకరా ఉంటే 10,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తుంది, అది కూడా బంద్. ఈరోజు 2.5 సంవత్సరాల్లో వీళ్ళు ఏం చేసినారంటే ప్రత్యేకంగా అలంపూర్ తాలూకా వరకి కాంగ్రెస్ నాయకులు వసూలు రాజాలై తిరుగుతున్నారు. ఎక్కడ భూ కబ్జా చేద్దామా, ఎవరు పొలం గుంజుకుందామా, ఎవరు 4 ఎకరాల్లో ప్లాట్లు చేస్తుంటే వాళ్ళ దగ్గర ఎన్ని ప్లాట్లు గుంజుకుందామా, ఇసుక దందా చేద్దామా, మట్టి దందా చేద్దామా, ఎవరన్నా 2 షాపులు కట్టుకుంటే వాళ్ళకి భయపడిచి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేద్దామా అని. మేమైతే టిఆర్ఎస్ పార్టీ తరఫున ధైర్యంగా మేము ముందర పెట్టినాం సీఎం సురేష్ గారిని. వాళ్ళని కాంగ్రెస్ పార్టీని పెట్టమని ధైర్యంగా ఒక వ్యక్తిని, అంత ధైర్యం లేదు. ఇద్దరిని పెట్టినారు. నాగన్ గౌడ్ గారు చెప్పినట్లు ఇద్దరు కౌల పిల్లలు పెట్టినారు. ఎందుకు అంటే వాళ్ళకే తెలుసు.